ఇటీవలి వరదలతో జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలేరు మత్స్యకార కుటుంబాలు విజ్ఞప్తి చేశాయి. khammam జిల్లా పాలేరు రిజర్వాయర్పై ఆధారపడి సుమారు రెండు వేల మంది మత్స్యకారులు జీవనోపాధి సాగిస్తున్నారు. ఇందులో పాలేరులోనే నాలుగు వందల యాభై మంది మత్స్యకారులు ఉన్నారు. వీరందరూ నిత్యం చేపలు పడుతూ జీవనోపాధి పొందుతున్నారు. పాలేరు రిజర్వాయర్కు వచ్చిన వరదలతో వీరంతా ఉపాధి కోల్పోయారు. చేపల వేట కోసం ఉపయోగించే వలలు, తెప్పలు కొట్టుకుపోయాయని తమను ప్రభుత్వమే ఆదుకోవాలని మత్స్యకారులు కోరారు.
దీన్ని మొత్తం చెరువు ఒకసారి నైట్ వచ్చి వాళ్ళు మొత్తం మేము అన్ని చెరువులు అందరూ నాలుగు వందల మంది ఐదు వందల మంది వలలు పెట్టుకున్నాం. కొన్ని వేస్తాం, కొన్ని మామూలు చెరలు వేస్తాం, కొన్ని ఒడ్డున ఉంటాయి. ఒడ్డున పోయినాయి, చెరలు వేసినవి కాలువలు పోయినాయి, ఒడ్డున వేసినా మూడు మూడు వెళ్ళిపోయినాయి. మీ ఒక్క గ్రామే కాదు, మొత్తం ఏడు గ్రామాలు, మొత్తం రెండు వేల మంది మొత్తం సభ్యులు. మా పాలే సభ్యుల వరకు నాలుగు వందల మంది ఉన్నాం. నాలుగు వందల మంది ఉపాధి మొత్తం కూలిపోయింది సార్. ఎవరికి పొలం లేదు, చిలక లేదు, ఏది లేదు. ఏ మామూలు చేపలు పెట్టి బతుకుడు అంతే, ఏం లేదు. దానికోసమని మళ్ళీ ఏదైనా గవర్నమెంట్ ఏదైనా మాకు సాయం చేస్తే, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఏదైనా సాయం చేస్తే, మాకు ఏదైనా ఉంటే చేయిస్తాం. ఇవ్వండి పావుల బేడ వస్తే ఇది మేము తీసుకుంటాం. ఒళ్ళు తెచ్చుకోవడానికి, తెప్పలు తెచ్చుకోవడానికి మాకు తినడానికి అవసరం లేదు. ఒళ్ళు దానికోసం మనిషికి యాభై రూపాయలు కూలిపోయినా సార్, ఒక్క పైస కాదు రెండు పైసలు, యాభై వేలు అన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఒళ్ళు తెచ్చుకుని ఏది ఒక తెప్ప మిగలే, ఒక వల మిగలే, అన్నీ పోయినాయి, మొత్తం పోయినాయి.
అకాల వర్ష వర్షాల వల్ల అనుకోకుండా రాత్రి రాత్రి వరద రావడం వల్ల వలలకు ప్లస్ తెప్పలు పోవడం జరిగింది. దానివల్ల మాకు గవర్నమెంట్ పరంగా కానీ, రాష్ట్రం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రకంగానైనా సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేము. ఇంతకుముందు బోటింగ్ ప్లస్ అవి కల్చర్లు అవి ఇచ్చారంటే అవి కూడా కొట్టుకోపోయినవి, వాటికి కూడా ఆర్థికంగా సాయం చేయాలని గవర్నమెంట్ పరంగా మేము కోరుకుంటున్నాం.
మొన్న వచ్చిన అకాల వర్ష వర్షానికి నైట్ నైట్ రావడం వల్ల కొన్ని చెర్లో వేసిన వాళ్ళు కొన్ని బయట పెట్టుకున్నాం. తెప్పలు వలలు ఏం లేకుండా పోయినాయి. చుట్టూ అందరికీ పోయినాయి. మా పాలేరు నుంచి నాలుగు వందల మంది, నాలుగు వందల మందిలో సుమారు ఒక నూట యాభై మంది పూర్తిగా కోల్పోయినాం. అందరికి కూడా ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తెప్పలు వలలు ఇప్పేయాలని గవర్నమెంట్ని, కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ మంత్రివర్యులు వస్తారు. అందరికీ పేరు పేరున మరి చేతులెత్తి నమస్కరిస్తున్నాం.